గణపతి వివాహము. శివపార్వతులు కైలాసంలో గణపతి కుమారస్వామి చేసే చిలిపి చేష్టలను చూసి ఆనందించారు. తరువాత వారి పరాక్రమానికి సంతోషించారు. పిల్లలిద్దరూ సమస్త విద్యలను అభ్యసించి శక్తి సామర్థ్యాలు కలవారై యుక్త వయసులై వివాహానికి యోగ్యమైన వయసును పొందారు. ఈ ఇద్దరు పిల్లలకి పెళ్లి చేయటం ఎలా అని శివపార్వతులకు కొత్త చింత పట్టుకుంది. ఇద్దరూ ఇద్దరికీ ప్రీతిపాత్రులే. వీరిలో ఎవరికి ముందు చేస్తే ఎవరు బాధపడతారా అని శివపార్వతులు ఆలోచనలో పడ్డారు. వీరి అంతరంగాన్ని గుర్తించిన ఆ ఇద్దరు యువకులు ఒక శుభముహూర్తంలో తల్లిదండ్రులను సమీపించి నాకు ముందు పెళ్ళి అంటే నాకు ముందు పెళ్ళి అని పోటీ పడ్డారు. పిల్లలు చాలా బుద్ధిమంతులు అనుకున్న శివపార్వతులు ఈ హఠాత్ పరిణామానికి కంగారు పడ్డారు. ఎలాగో కష్టపడి వారి పోట్లాటను ఆపి మాకు ఆలోచించుకోవటానికి కొంచెం సమయం ఇవ్వండి అని చెప్పి పంపించారు. తరువాత ఆ ఆది దంపతులు కుమారుల వివాహాన్ని గురించి దీర్ఘంగా ఆలోచించారు. వారికి ఒక ఉపాయం తట్టింది. ఆ ఉపాయం ప్రకారంగా ఆ తల్లిదండ్రులు పిల్లలిద్దరినీ పిలిచి, నాయన్లారా, మీ ఇద్దరికీ సంతోషాన్ని కలిగించే నియమాన్ని ఒకదాన్ని ఏర్పాటు చేశాం. మీరు చెప్పమంటే ఆ నియమాన్ని చెబుతామన్నారు. దయచేసి చెప్పండి అన్నారు కుమారగణనాథులు. అప్పుడు ఆ దంపతులు, పిల్లల్లారా, మీరిద్దరూ సద్గుణాలలో సమానులే. మీలో ఏ భేదమూ లేదు. మీ ఇద్దరి విషయంలోనూ మాకు ప్రీతి సమానంగానే ఉంది. అందువల్ల మీ ఇద్దరికీ సుఖాన్ని ఇచ్చే పోటీని నిశ్చయించాం. మీ ఇద్దరిలో ఎవరైతే విశ్వాన్ని అంతా చుట్టి ముందుగా ఇక్కడికి వచ్చి చేరుతారో వారికి మాత్రమే ముందుగా వివాహం జరిపిస్తాము అన్నారు. ఇది విని మహాబలుడైన కుమారస్వామి వెంటనే తన మయూరాన్ని ఎక్కి విశ్వక్రమణానికై బయలుదేరాడు. బుద్ధిమంతుడు మందగమనుడు అయిన గణపతి స్వామి అక్కడే ఉండి తన తెలివితేటలతో తీవ్రంగా ఆలోచించాడు. వెంటనే లేచి స్నానం చేసి వచ్చి తల్లిదండ్రులతో, అమ్మా నాన్న, మీ పూజ కోసం ఆసనాన్ని ఏర్పాటు చేశాను, దయచేసి వచ్చి కూర్చోండి అన్నాడు. పార్వతీ పరమేశ్వరులు గణేశుడు ఏర్పాటు చేసిన ఆసనం పైన కూర్చున్నారు. అప్పుడు గణపతి వారిని పూజించి నమస్కరించి ఏడు ప్రదక్షిణలు చేశాడు. ప్రదక్షిణలు అయిన తర్వాత చేతులు జోడించి, అమ్మా నాన్న, నాకు త్వరగా పెళ్లి జరిపించండి అన్నాడు. గణేశుడిని ఈ స్థితిలో చూసి నవ్వు వస్తున్నా బలవంతంగా ఆపుకుని, నువ్వు విశ్వాన్ని అంతా ప్రదక్షిణ చేసి రావాలి నాయనా, నీ తమ్ముడు అలా తిరగటానికి వెళ్ళాడు, త్వరగా నువ్వు కూడా నీ ఎలుకను ఎక్కి వెళ్ళి ప్రపంచాన్ని చుట్టి వచ్చేయ్ అన్నారు. అప్పుడు గణపతి, అమ్మా నాన్న, మీరు ధర్మస్వరూపులు, సత్యస్వరూపులు, జ్ఞానులు, మీకు చెప్పవలసిన పని లేదు. అయినా కార్యసాధనకై చెబుతున్నాను. ఈ విశ్వమంతా గురువులో ఉంది, గురువు విశ్వంలో ఉన్నాడు.
ఆయన విశ్వరూపుడు, రూపరహితుడు. అటువంటి గురువుకు నమస్కారము. తల్లి తండ్రి, మీరు ఇద్దరూ నాకు గురువులు. నేను మీకు ఏడు సార్లు ప్రదక్షిణ చేయటం వలన సమస్త విశ్వాలు మీలోనే ఉన్నాయి కనుక విశ్వానికి ఏడు సార్లు ప్రదక్షిణ చేసినట్లు అయింది. ఇది ధర్మవాక్కు కనుక నాకు పెళ్లి జరిపించండి అన్నాడు. గణపతి మాటలు విని ఆశ్చర్యపడిన వారై గణపతి వివాహం జరిపించాలని నిశ్చయించారు శివపార్వతులు. విశ్వరూప ప్రజాపతి కూతుళ్ళు అయిన సిద్ధి, బుద్ధి అనే యువతులను గణేశుడికిచ్చి వివాహం జరిపించారు. సిద్ధికి క్షేముడు, బుద్ధికి లాభుడు అనే పిల్లలు జన్మించారు. గణేశుడి దాంపత్య జీవితం సుఖంగా గడుస్తుంది. కుమారస్వామి తన మయూరంపై సృష్టిలోని మూలమూలలను దర్శించి అక్కడ ఉన్న జీవులను ఉద్ధరించి నిదానంగా కైలాసం చేరాడు. అక్కడ నారదుడు మధ్యలో తగిలి, కుమారా, నీకు అన్యాయం జరిగింది. నీ తల్లిదండ్రులు నీకు చేసిన మోసాన్ని లోకంలో ఎవరూ తమ బిడ్డలకు చెయ్యరు. నేను సైతం చెబుతున్నాను, కోపగించకోకు. విశ్వ ప్రదక్షిణ అనే దాన్ని కల్పించి ఆ నెపంతో నిన్ను ప్రయత్నపూర్వకంగా బయటకు పంపి గణేశుడి పెళ్లి జరిపించారు. మీ అన్నగారికి పిల్లలు కూడా పుట్టారు. ఆ పిల్లలు చిన్నాన్నను చూడాలని కుతూహలంతో నీ కోసం ఎదురు చూస్తున్నారు. పోయి పలకరించు అన్నాడు. దండాయుధపాణి తాను విశ్వప్రదక్షిణ చేసి వచ్చేలోగా తల్లిదండ్రులు గణపతికి పెళ్లి చేశారని నారదుడి ద్వారా విని అసలే వాసుకి మిత్రుడైన గుహస్వామి బుస్సని లేచాడు. కోపాగ్నితో మండిపోతూ తండ్రికి నమస్కరించి తల్లిదండ్రులు వారిస్తున్నా పట్టించుకోకుండా అలంకారాలన్నీ, కిరీటాన్ని, వస్త్రాలని, ఆయుధాలని, పాదరక్షకల్ని విసర్జించి చేతిలో దండాన్ని, కమండలాన్ని ధరించి రుద్రాక్ష మాలాధారి అయి కౌపీనాన్ని మాత్రం ధరించిన వాడై పాదకులు వేసుకొని క్రౌంచ పర్వతానికి వెళ్ళిపోయాడు. కుమారస్వామిని ఎలాగైనా వారించాలని శివపార్వతులు చాలా ప్రయత్నించారు. వారి ప్రయత్నం ఫలించలేదు. మహావైరాగ్యంతో క్రౌంచ పర్వతాన్ని చేరిన కుమారస్వామి అక్కడ తపస్సు ప్రారంభించాడు. కుమారుడి పైగల ప్రేమను తట్టుకోలేక శివపార్వతులు కూడా క్రౌంచ పర్వతానికి వెళ్ళారు. వీరిని చూసిన కుమారుడు హిమాలయాలకు వెళ్ళాడు. వారు కూడా హిమాలయాలకు వెళ్ళారు. కుమారుడు వింధ్య పర్వతానికి వచ్చాడు. తల్లిదండ్రులు కూడా వింధ్య పర్వతానికి వచ్చారు. వారిని ఎలాగైనా తప్పించుకోవాలని కుమారస్వామి సహ్యాద్రి పర్వతానికి వచ్చాడు. శివపార్వతులు కూడా సహ్యాద్రికి వచ్చారు. కుమారుడు శేషాచలానికి వెళ్ళాడు. వారు కూడా వెతుక్కుంటూ శేషాచలానికి వెళ్ళారు. ఇలా కుమారుడు తల్లిదండ్రుల కంట పడకూడదని భూలోకంలో ఉన్న అన్ని పర్వతాలను ఎక్కి దిగాడు. కుమారుడు వెళ్ళిన చోటికల్లా పార్వతీ పరమేశ్వరులు కూడా వెళ్ళారు. ఇక లాభం లేదని కుమారుడు శ్రీశైలం కొండలు చేరి అక్కడ ఒక రహస్య స్థానంలో మౌనిగా ఉండిపోయాడు. కుమారుడు శ్రీశైలం చేరాడని తెలిసి పార్వతీ పరమేశ్వరులు కూడా అక్కడికి వెళ్ళారు. కుమారుని పలకరించి బుజ్జగిద్దామని ఎంత ప్రయత్నించినా కుదరకపోవటంతో శివుడు కుమారుడికి కొద్దిగా దూరంలో కూర్చుని కుమారుడినే చూస్తూ చూస్తూ స్థాణువైపోయాడు. అదే సమయంలో parvathi devi అరుణాసురుడిని సంహరించి భ్రామరీదేవి అయి లతగా మారి శివుణ్ణి చుట్టుకుంది. గణపతి స్వామి ఈ జరిగిన కథకంతా సాక్షిగా నిలిచాడు. కనుకనే ఆయనకు శ్రీశైలంలో సాక్షి గణపతి అని పేరు వచ్చింది. శివపరివారం ఇలా భూలోకాన్ని చేరటంతో దేవతలందరూ శ్రీశైల పర్వతానికి దిగి వచ్చారు. ఈ విధంగా శ్రీశైలం కుమారస్వామి వల్ల దేవతామయమైంది. స్కందాగస్త్య దర్శనము. ఇదిలా ఉండగా వింధ్యాచలం యొక్క అహంకారాన్ని అణచిన అగస్త్యుడు లక్ష్మీదేవి ప్రేరణ వల్ల దక్షిణ భారతంలోనే తీర్థయాటన చేస్తూ శ్రీశైల పర్వతానికి వచ్చాడు. అక్కడ అగస్త్యుడికి స్కందుడు దర్శనమిచ్చాడు. అనుకోని అనుగ్రహానికి అగస్త్యుడు చాలా సంతోషించి లోపాముద్రాదేవితో కూడిన వాడై స్కందుడిని అర్చించి సాష్టాంగ దండ ప్రణామాలు చేసి వేద సూక్తాలతో ఆయనను సంతోషపరిచి ఇలా స్తోత్రం చేశాడు. ఆరు ముఖాలు కలవాడికి, అమితమైన పరాక్రమం కలవాడికి, గణపతి తమ్ముడికి నమస్కారము. దాతకు నమస్కరించిన వారి ఆర్తిని పోగొట్టేవాడికి, కర్తకు వేదశాస్త్రాలను రక్షించేవాడికి, మయూర వాహనుడు పరాత్పరుడు అయిన వాడికి నమస్కారము. తపస్వరూపుడికి, తపస్సే ధనంగా కలవాడికి, తపస్సుల ఫలాన్ని ఇచ్చేవాడికి, స్వాహాదేవి పుత్రుడికి, గంగాదేవి పుత్రుడికి, సచ్చిదానందాత్మకుడికి నమస్కారము. కార్తికేయ నమోస్తు సచ్చిదానందాత్మకాయ. అగస్త్యుడు ఈ విధంగా నమోవాకాలతో షణ్ముఖుణ్ణి ప్రసన్నుణ్ణి చేసుకొని అనేక ప్రదక్షిణ నమస్కారాలను చేసి ఆయన ముందు చేతులు కట్టుకొని నిలబడ్డాడు. షణ్ముఖుడు అగస్త్యుడి భక్తికి మెచ్చి చాలాసేపటికి నోరు మెదిపాడు. అగస్త్యముని కూర్చోండి అన్నాడు. అప్పుడు అగస్త్యుడు మళ్ళీ నమస్కరించి లోపాముద్రతో కలిసి కుమారస్వామి ముందు కూర్చున్నాడు. అప్పుడు కుమారస్వామి, అయ్యా కుంభోద్భవ, మీరు క్షేమమే కదా? దేవతల సహాయార్థమై వింధ్య పర్వతాన్ని అణిచి ఇక్కడికి వచ్చారని నాకు తెలుసు. కాశీక్షేత్రాన్ని వదిలి రావటానికి తమరు ఎంత దుఃఖించారో కైలాసాన్ని వదిలి రావటానికి నేను కూడా అంతే బాధపడ్డాను. ఇప్పటికీ కైలాసాన్ని వదిలి వచ్చినందుకు బాధపడుతూనే ఉన్నాను. కాశీక్షేత్రానికి కైలాసానికి ఎటువంటి తేడా లేదు, రెండూ సమానమైనవే. కనుక ఎప్పటికైనా కాశీక్షేత్రాన్ని చేరాలనే సంకల్పంతో నేను ఇక్కడ తపస్సు చేస్తున్నాను. సరి అయిన సమయం వచ్చేంత వరకు నా మనోరథం నెరవేరదని నాకు తెలుసు. పుణ్యకర్మలతోనూ ఉత్తమమైన దానాలతోనూ అనేక రకాల తపస్సులతోనూ జపాల వల్ల యజ్ఞాల వల్ల కాశీక్షేత్రం లభించదు. దానికి పరమేశ్వరానుగ్రహం కావాలి. కాశీక్షేత్రం బ్రహ్మ సృష్టి కన్నా విలక్షణమైనది.
అయ్యా అగస్త్య, నువ్వు కాశీ నుండి వస్తున్నావు కనుకనే నీకు నేను ఇదంతా చెప్పాను. ఓ ముని, నా దగ్గరకు రా, నాకు నీ దేహస్పర్శ అనే భాగ్యాన్ని కలిగించు. కాశీక్షేత్రం నుండి వీచే గాలి కూడా పరమ పవిత్రమైనది అంటారు. అటువంటప్పుడు ఆ క్షేత్రం నుండి వస్తున్న నీ గురించి చెప్పేదేముంది అని అంటూ స్కందుడే స్వయంగా లేచి అగస్త్య మహర్షిని ఆలింగనం చేసుకుని అమృత సరోవరంలో స్నానం చేసిన వాడిలాగా ఆనందాన్ని పొందాడు. సమస్త దేవతల సార్వభౌముడైన కుమారస్వామికి తల్లిదండ్రులపై కల ప్రేమను, గౌరవాన్ని చూసి అగస్త్యముని ఆశ్చర్యపడ్డాడు. అగస్త్యుణ్ణి స్పృశించి శివనామాన్ని ఉచ్చరిస్తూ పార్వతీదేవిని స్మరిస్తూ కుమారుడు ధ్యానమగ్నుడయ్యాడు. అగస్త్యుడు ఆయన ధ్యానం నుండి బహిర్ముఖుడు అయ్యేంత వరకు వేచి ఉండి కుమారస్వామికి మళ్ళీ నమస్కరించి, ఓ స్వామి, పూర్వం శివుడు పార్వతీదేవికి కాశీక్షేత్ర మహిమను చెబుతున్నప్పుడు నువ్వు కూడా అమ్మవారి ఒడిలో కూర్చుని విన్నావని పెద్దలు చెబుతారు. నాకు ఆ కాశీక్షేత్ర మహిమను దయచేసి చెప్పగలవు అని ప్రార్థించాడు. అప్పుడు కుమారస్వామి సవిస్తరంగా కాశీక్షేత్ర మహిమను వివరించాడు. ఆ వివరణలో కాశీలోని మూలమూలలు కూడా కుమారస్వామి చేత వర్ణించబడింది. అదే స్కాంద పురాణంలో కాశీఖండం అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. కుమారస్వామి అగస్త్యుడికి కాశీక్షేత్రాన్ని గురించి అధ్యాయాలలో వివరించాడు. తరువాత అగస్త్యుడు షణ్ముఖుడికి అనేకసార్లు నమస్కరించి సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. భక్తోద్ధరణకై కాశీక్షేత్రానికి అనేక వేల శ్లోకాలతో వివరించిన కుమారస్వామికి మనస్సు కొద్దిగా కుదుట పడింది. తల్లిదండ్రులపై కోపం తగ్గింది. తర్వాత షణ్ముఖుడు ధ్యానమగ్నుడయ్యాడు.